భాగవతుల ద్వారా కృష్ణ కథలను విని తనను తానుగా గోపికగా మార్చుకొని, తన చెలికత్తెలందరినీ గోపికలుగా ఊహించుకొని, శ్రీవిల్లిపుత్తూరే రేపల్లెగా, అక్కడ వేంచేసిన వటపత్రశాయే కృష్ణుడిగా, ఆ అమితభోగ్యంగా స్వామిని అనుభవిస్తూ తాను తరించి మనకు అందించినటువంటి యొక్క వ్రతమే ఈ శ్రీ వ్రతం, తిరుప్పావు వ్రతం అంటాం. ఆ రోజు ఇవాళ మొదటి 5 రోజులేమో వ్రతం ఏంటి, వ్రత వ్యవహారం ఏంటి చెప్పారు. 6వ రోజు నుంచి 10వ రోజు వరకు భాగవతోత్తములను ఎలా ఆశ్రయించాలో చెప్పారు. 15వ పాసురం వరకు. 16వ పాసురం నుంచి ఆచార్య సమాశ్రయణం, ఆ తర్వాత మంత్రం, తర్వాత భాగవత సమాశ్రయణం, పరమాత్మను అమ్మవారిని పరమాత్మను కలిపి నిద్ర లేపడం, లక్ష్మీనారాయణులనే సేవించాలి అనేది నిన్నటి 19వ పాసురంలో చెప్పారు. నిన్ననేమో కాస్త అధిక్షేపిస్తున్నట్టుగా, ఏమయ్యా 33 కోట్ల మందిని మాత్రమే, దేవతలను మాత్రమే రక్షిస్తావా, మమ్మల్ని రక్షించవా అన్నట్టు కొంచెం కాస్త స్వామికి మన మీద ప్రేమ కలిగేటట్టుగా అధిక్షేపణంగా మాట్లాడారు. ఈరోజు స్వామి యొక్క సంపూర్ణమైన గుణాలు, ఆచార్యుల యొక్క గుణాలు వాళ్ళు చెప్తున్నారు. ఏతకళంగల్ ఎదిరి పొంగి మీదలిప్ప మాక్కాదే పాల్సొరియం వள்ளల్ పెరుం పశుక్కల్. కుండ పెట్టగానే కుండ నిండుగా నీళ్లు, పాలు వాటంతటవా స్రవింపజేసేటి ఉదారములైన గోవుల సంఖ్యలు అసంఖ్యాకముగా ఉన్న నందగోపుని కుమారుడు. ఆ నందగోపుడికి ఉన్న లక్షణాలు ఏంటి? పరమాత్మను రక్షించటం, నాయకత్వం వహించటం, ఏనుగు వంటి బలం కలిగి ఉండటం, శత్రువులను నిరసించటం, ఇలాంటి లక్షణాలు ఆయనకు ఉన్నాయి. ఆచార్యుడి లక్షణాలు ఇలా ఉంటాయి అని. ఆయన పరమాత్మ తత్వాన్ని బాగా తెలుసుకుంటాడు, అందరికీ ఇచ్చేవాడు, అందరికీ పంచిపెట్టగలిగిన స్థితి ఉండేవాడు, ఆ శిష్యులకు అవరోధాలను తొలగించేవాడు. ఇలాంటి లక్షణాలు ఆచార్యుడికి ఉండాలి అని చెప్పి ఈరోజు పాశంలో చెప్తున్నారు. అలాంటి నందగోపుని కుమారుడివి, ఉదారమైన స్వభావము కలిగిన గోవులు ఉన్నాయంటే యజమాని ఎంత ఉదారుడై ఉంటాడు. కాబట్టి అలాంటి ఉదారుడైన నందగోపుని కుమారుడివి నువ్వు కదా, మరి నువ్వు నిద్రపోతే ఎట్లా స్వామి, లేచిరా. నువ్వు కూడా ఎలాంటి వాడివి? దార్ఢ్యము కలిగిన వాడివి, అంటే ఒక నియమం కలిగిన వాడివి. రక్షిస్తాను అంటే రక్షించి తీరుతావు, ఒక మాట ఇచ్చావంటే ఇచ్చి తీరుతావు. రాముడిగా ఎంతమందిని రక్షించావు, కృష్ణుడిగా ఎంతమందిని రక్షించావు, ద్రౌపదిని రక్షించావు, పాండవులకు అర్జునుడికి సారథివై రక్షించావు. అర్జునుడికి అనుమానం వచ్చి భయం కలిగితే యుద్ధరంగంలో భగవద్గీత బోధించి కార్యోన్ముఖుణ్ణి చేసి ధర్మాన్ని గెలిపించిన వాడివి. గెలిపిస్తాను అంటే రక్షిస్తాను అని మాట ఇస్తే మాట ఇచ్చాడు కదా మనకి. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎవడైతే నన్ను మాత్రమే తలుచుకుంటూ జీవిస్తాడో వాడికి అన్ని నేనే చూసుకుంటా అన్నాడు. అట్లా చూసుకున్న వాళ్ళ యొక్క చరిత్రలు మనకు తెలుసు. పరమాత్ముడే అన్ని పనులు చేసి పెట్టేవాడు. కొంతమంది భక్తులు ఉన్నారు మనకు. అలాంటి దార్ఢ్యం కలిగిన వాడివి, అంత గొప్పవాడివి, అంత సంపూర్ణమైన కళ్యాణ గుణాలు కలిగిన స్వామి, మరి మేము అబలలం, నీకోసం వచ్చాం. శత్రువులు ఓడిపోయి ఎట్లా అయితే నీ ముందుకు వచ్చి నిన్ను పొగుడుతుంటారు, నీ చేత ఓడింపబడిన శత్రువులు ఏం చేయలేక వచ్చి నిన్ను పొగడటమే, నిన్ను శరణు వేడటమే ఎలా అయితే పొగడటానికి వస్తారో అదేవిధంగా మేము కూడా నీ గుణాల వలన ఓడిపోయి, ఇక్కడ బలం వలన ఓడిపోవటం కాదండి, స్వామి యొక్క కళ్యాణ గుణముల వలన ఓడిపోయి అంటే అయ్యో ఇంత గొప్పవాడు మనకు రక్షకుడుగా ఉన్నాడే, మనం ఆయన శరణు వేడకపోతే ఎట్లా అని నీ కళ్యాణ గుణముల వలన ఓడిపోయి నీ ముంగిలికి వచ్చి నిన్ను కీర్తించడానికే వచ్చిన అబలలమైన మమ్మల్ని రక్షించడానికి రా స్వామి, నువ్వు తప్ప మాకు వేరే దిక్కు లేదు అని ఈరోజు ఆచార్య లక్షణము, ఔదార్యము, పరమాత్మ యొక్క కళ్యాణ గుణములను అమ్మవారు మనకు అందించారు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
స్వామికి జై, రంగనాథ స్వామికి జై.
ఆప్యాయస్వ సమేతుతే విశ్వతః సోమవృష్ణియం భవావాజస్య సంగతే క్షీరేణ స్నాపయామి. ఓం ఆప్యాయస్వ సమేతుతే విశ్వతః సోమవృష్ణియం భవావాజస్య సంగతే క్షీరేణ స్నాపయామి. ఓం ఆప్యాయస్వ సమేతుతే విశ్వతః సోమవృష్ణియం భవావాజస్య సంగతే క్షీరేణ స్నాపయామి. ఓం ఆప్యాయస్వ సమేతుతే విశ్వతః సోమవృష్ణియం భవావాజస్య సంగతే క్షీరేణ స్నాపయామి. ఓం ఆప్యాయస్వ సమేతుతే విశ్వతః సోమవృష్ణియం భవావాజస్య సంగతే క్షీరేణ స్నాపయామి. ఓం దధిగ్రావర్ణో అకారిషం విష్ణోరస్వశ్రవాజినః సురభినో ముఖాకరత్ ప్రణాయూగుంషికారిషత్ దధ్నా స్నాపయామి. ఓం దధిగ్రావర్ణో అకారిషం విష్ణోరస్వశ్రవాజినః సురభినో ముఖాకరత్ ప్రణాయూగుంషికారిషత్.
తీసుకొచ్చారు అక్కడి నుంచి. వేరే అంకుల్ ఎక్కడ ఉన్నారు? కార్లో.
శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద సత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందన గోవింద
భారద్వాజ లక్ష్మణాచార్యనామధేయస్య శేషవేణీనామధేయస్య
సహ పశుపాలక శ్రీ గోవింద.
సూర్యస్య రశ్మిభిः ఆజ్యేన స్నాపయామి. ఓం మధుమాదాతతాయ మే మధుక్షర.